అన్న ఏం చేస్తారన్న మీరు?
ఆటో డ్రైవర్ అండి.
Auto driver. ఇప్పుడు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చిన ఉచిత బస్సు ఉంది కదా, దానిపై మీ ఒక ఆటో డ్రైవర్గా మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత బస్సు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జనసేన కానీ TDP కానీ బీజేపీ కానీ అధికారంలోకి వస్తే ఉచిత బస్సు ఇస్తామని చెప్పి చెప్పారు, చెప్పడం జరిగింది. దాన్ని రేపు ఆగస్టులో నెలలో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెడతారు. పెడితే మంచిదే, ఆటో డ్రైవర్లకి మాకు ఇబ్బంది ఏమి ఉండదు. మాకు కూడా ప్రతి ఒక్క డ్రైవర్కి పదిహేను వేలు వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఓనర్లకు కాదు, ప్రతి ఒక్క డ్రైవర్కి పదిహేను వేలు వేస్తున్నారు. అలాగే ఉచిత బస్సు పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అని ఈ వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది అని చెప్పి ప్రచారం చేస్తుంది సోషల్ మీడియాలో. ఉచిత బస్సు పెట్టడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, ఇబ్బంది అనేది ఏమి ఉండదు. ఉచిత బస్సు పెడితే మాకేం ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే టైమింగ్ ప్రకారంగా ఒక సిస్టమేటిక్గా పెడతాడు. ఆటో డ్రైవర్లకి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే సర్వీస్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి ప్రచారం చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఉచిత బస్సు పెట్టడం వల్ల టైమింగ్ ఉంటుంది, ఆ టైం ప్రకారంగా వెళ్తారు. కానీ ఆటో డ్రైవర్లకి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఇబ్బంది రాదు. దానివల్ల పెడితే మహిళలకు మంచిది, అన్న హామీ నిలబెట్టుకుంటారు, మంచిది పెడతారు. దానికి ఒక టైమింగ్ పెట్టి సిస్టమేటిక్గా నడుపుతారు. దానివల్ల ఆటో ఆటో డ్రైవర్లకి కిరాయిలు పడిపోతాయని చెప్పి అనుకుంటారు, కానీ ఏమీ ఉండదు. కాకపోతే టైమింగ్ ప్రకారం పెడతారు కాబట్టి ఎటువంటి ఉండదు. ఇప్పుడు ఎనిమిదింటికి పనికి వెళ్ళాలా, ఎనిమిదింటికి పనికి వెళ్ళాలంటే ఎనిమిదింటికి బస్సు రాదుగా ఉచిత బస్సు. దానికి ఒక టైం పెడతారు, ఆ టైం ప్రకారంగా ఉంటుంది. అంతేకాని నీ టైం ప్రకారం పెట్టకుండా నీకు శాంతం తిరుగుతున్నాం లేదుగా. ఓన్లీ మహిళకి ఉచిత బస్సు అన్నాడు. మహిళలకు ఉచిత బస్సు అంటే మరి మగవాళ్ళు ఎటు పోతారు? మగవాళ్ళు ఆటో ఎక్కుతారు కదా, బస్సులు ఎక్కుతారు కదా, దేని సర్వీస్ దానికి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో పెట్టారు, ఫస్ట్ కొద్దిగా ఇబ్బంది అనుకున్నారు. రెండు నెలల తర్వాత పోయినాక అంతా హ్యాపీగా ఉంది, ఆటో డ్రైవర్లు బాగానే ఉంది, అన్ని రకాలుగా బాగానే ఉంది. పక్క రాష్ట్రాల్లో ఏంది ఇక్కడ ఎందుకు ఇబ్బంది వస్తుంది? ఏది ఇబ్బంది రాదు.
ఇప్పుడు
ఇది వైసీపీ ప్రభుత్వం కావాలని చెప్పి వాళ్ళు చేయలేక ఏ హామీ నెరవేర్చలేదు. కానీ TDP ప్రభుత్వం హామీ నెరవేరుస్తుంది అన్నమాట నిలబెట్టుకొని మైత్రి ఉచిత బస్సు పెడతారు. రేపు ఆగస్టు నెలలో ప్రారంభమైంది. కానీ ఎలాగో అలాగ బురద జల్లాలా, జనాల్లో వ్యతిరేకత తేవాలని చెప్పి వైసీపీ ప్రభుత్వం సోషల్ మీడియాలో అలచల్ చేస్తుంది. కానీ ఎన్ని చేసుకున్నా ఏం ఉండదు. నీకు జనం బుద్ధి చెప్పినా నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పదకొండు సీట్లు ఇచ్చినా కూడా మీ ఆ వైసీపీ ప్రభుత్వానికి ఇంకా సిగ్గుశరం రాలేదు. కాకపోతే ప్రభుత్వం TDP ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు చేసిన దాడులు వాళ్ళు చేసినట్టుగా మేము చేయకూడదని చెప్పి అభివృద్ధి మీద పోరాటం చేయాలని చెప్పి అభివృద్ధి పని ప్రయాణంగా ప్రయాణిస్తారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఏంటంటే దుష్ప్రచారం చేసి జనాలను మభ్యపెట్టి మసికాసి మూడేటికాయలు ఐదు సంవత్సరాలు చేసింది. అలాగే TDP ప్రభుత్వం కూడా వాటి మీద బురద జల్లుదామని చెప్పి చూస్తుంది. కానీ ఎటువంటిది ఏమీ ఉండదు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వైసీపీ గ- ప్రభుత్వంలో వాహన మిత్ర ఇచ్చానని చెప్పేసి జగన్ గారు అంటున్నారు. మీరు తీసుకున్నారా వాహన మిత్ర?
వాహనమిత్ర నేను తీసుకోలే.
ఉమ్.
నేను బండి కొని మూడు సంవత్సరాలు అవుతుంది, ఇరవై ఎన్నేళ్ళు నేను ఎంతవరకు తీసుకోలేదు.
ఓకే, రాలేదా మీకు? ఉమ్.
వాడు లేనిపోని హామీలు పెట్టి, లేనిపోని కాగితాలు పెట్టి, ఒక్కొక్కటి ఒక్కోసారి రూల్స్ పెట్టి ఆడు వాహనం మిత్ర ఇచ్చాడు. కానీ అవన్నీ పడలేక, ఆ కాగితాలు లేక మనం పెట్టుకోలేదు, నేను తీసుకోలేదు అసలు వైసీపీ ప్రభుత్వంలో.
ఉమ్. ఇప్పుడు ఈ మధ్య దుష్ప్రచారం చేస్తున్నారు కదన్న, ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లు పొట్టగొడుతున్నారని చెప్పేసి కూడా అంటున్నారు ఆయన.
ఎందుకు కొడతారండి ఫ్రీ బస్సు పెడితే, మహిళలకి ఉచిత బస్సు పెడితే ఆటోలు పొట్ట కొట్టడం ఏంటి? ఎవరికి ఉండేది ఇప్పుడు ఏ పని ఆ పని ఉంటుంది, అంతేగాని ఆటో బస్సు ఫ్రీగా పెడితే ఆటో డ్రైవర్లకి ఇబ్బంది అని చెప్పి చెప్పింది ఎవరు? ఆయన రమ్మను. ఎందుకు ఇలా దుష్ప్రచారం చేసి ప్రజల్ని మభ్యపెట్టి ఎలాగో అలాగా ఈ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయని చెప్పి చేస్తుంది తప్ప ఉచిత బస్సు పెడితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కారు ఎక్కేటోడు కారు ఎక్కుతాడు, ఆటో ఎక్కేటోడు ఆటో ఎక్కుతాడు, బస్సు ఎక్కేటోడు బస్సు ఎక్కుతాడు, ఫ్లైట్ ఎక్కేటోడు ఫ్లైట్ వెళ్తాడు. ఫ్లైట్ పెట్టారని చెప్పి బస్సులకి వీటికి ఏమన్నా ఇబ్బంది అయిందా? ఇది అంతే, దేని దానికి అంతే. కానీ ఉచితంగా పెట్టడం అనేది ఇంకా మంచిది. అది
గత గత ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయన్న?
రోడ్ల ఇప్పటికే ఆ రోడ్లని బూడుపుతారు. రోడ్డు కాదు, ఒక సిమెంట్ కట్ట కూడా వాడలేదు వైసీపీ ప్రభుత్వంలో. అంతా మూడు దా మూడు రాజధానులు అని చెప్పి వాడి కష్టపూర్తి రాజకీయం చేశారు తప్ప ప్రజలకి ఎటువంటి న్యాయం జరగలేదు గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి, ప్రభుత్వం మారింది, రోడ్లు బాగుంటాయి, పోలవరం ప్రాజెక్టు పూర్తయిద్ది, అమరావతి రాజధాని పూర్తయిద్ది, అన్ని సిటీలు డెవలప్మెంట్ అయితే జిల్లాలు.
మ- మరి మేమే ఎక్కువ రోడ్లు వేసామని చెప్తున్నారు కదా మరి.
ఏంటి వేసింది? వాడు బొందాడు దినం వేసాడు, ఏం చేశాడు తెచ్చాడు, ఏం చేయలే.
ఉమ్.
వాడి సైకో ప్రభుత్వం వల్ల జనాలు అనేది సర్వనాశనం అయిపోయారు. ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, అభివృద్ధి అనేది జరగలేదు గత ఐదు సంవత్సరాల్లో. మద్యపానం అన్నాడు, మద్యపాన నిషేధం చేస్తున్నాడు. మద్యపాన నిషేధం అన్నోడు మద్యపాన నిషేధం ఎక్కడ చేశాడు? వైన్ షాపులు పెట్టేసి క్వార్టర్లు రేట్లు పెంచేసి లేని ఆరోగ్యాలు అందరినీ ఖరాబ్ చేస్తారు. కల్తీ మద్యం అమ్మేసి ప్రజల ఆరోగ్యం జీవితాన్ని నాశనం చేసి చచ్చిపోతారు. లివర్లు క్యాన్సర్ అయ్యి క్యాన్సర్ వచ్చేసి గ్యాస్ ఫామ్ అయిపోయి కడుపు నొప్పుల వల్ల పిచ్చి మందు వల్ల ఏం చేస్తారో అర్థం కాకుండా అలా తయారైపోయింది. ఇంకా ఆ మద్యం ఉంది, ఆ మద్యం వల్లే నాశనం అయిపోయారు జనం మొత్తం. మద్యపాన నిషేధం చేస్తా అన్నోడు ఏర్లే పాడింది మద్యం ఆంధ్రప్రదేశ్లో. నీకు మద్యపాన నిషేధం కాదు కదా, ఇప్పుడు చిల్లర కొట్టుకు వెళ్తే ఒక పది రూపాయలు వస్తువు కొనుక్కుంటే పేటిఎమ్మో ఫోన్పేనో గూగుల్ పే చేస్తాం. కానీ నీకు ఏ ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ వైన్షాప్ మద్య నిషేధంలో నీకు ఎటువంటి పేటిఎంలు గీటీఎంలు ఫోన్పేలు అంతా జగన్ డబ్బులు జగన్ ఖజానాలోకి వెళ్ళిపోయినాయి, జగన్ జోబులోకి వెళ్ళిపోయినాయి.
సంవత్సరానికి లక్ష కోట్లు స్కామ్ జరిగింది మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం వల్ల.
అంటే రేట్లు ఎక్కువ పెంచితే తాగకుండా ఉంటారు అన్నారు కదా!
రేట్లు ఎక్కువ పెంచేసి ఏం తాక్కుంటే ఎవరు తాక్కు అలవాటు ఉన్నవాడు తాక్కొని ఉంటాడు. అంటే పని చేసుకుని పొద్దునంతా ఇప్పుడు కష్టపడతాం, సాయంత్రం కాగానే ఒళ్ళు నొప్పులు వస్తాయని నైంటీ వేసుకుందాం అంటే క్వార్టర్ వచ్చి రెండు యాభై, మూడు యాభై, నాలుగు వందలు.
హ్మ్.
పోనీ మద్యం మంచి మంది ఏముందా? మంచి మందు కాదు, పిచ్చి మందు తాగేసి ఏం చేస్తారో ప్రజలు. ఇంటికి వెళ్ళేసరికి వెయ్యి సంపాదిస్తే ఆ వెయ్యి మందుకే పోతుంది తప్ప ఇంటికి వెళ్ళి పిల్లం పిల్లల్ని ఏం పెంచుతాడు, ఏం సంపాదిస్తాడు, ఏం బిల్లు కొంటాడు? కరెంటు బిల్లు పెంచేసావు, ఏడు సార్లు పెంచాడు గత ప్రభుత్వంలో. ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచేసావు, ఆర్టీసీ ఛార్జీలు పెంచేసావు, అన్నీ మొత్తం వ్యవస్థలను నాశనం చేసి చెత్త ప్రభుత్వం చెత్త మీద పన్ను వేసింది. నేను పుట్టి నలభై సంవత్సరాలు ఇంతవరకు నేను చెత్త మీద పన్ను వేయడం చూడలే. ఈ దరిద్రం వచ్చినాక చెత్త మీద పన్ను వచ్చేది. TDP ప్రభుత్వం రాగానే ఆ చెత్త పన్ను తీసేశారు. ముందు ఉచిత ఇసుక చేశాడు, ఉచిత ఇసుక ఇసుక ఇస్తాడు చంద్రబాబు నాయుడు.
ఫ్రీగా ఏమి ఇవ్వట్లేదు, డబ్బులు కట్టించుకుంటున్నారు అంటున్నారు వైసీపీ.
డబ్బులు కట్టించుకుంటారంటే నువ్వు ఇసుక ఇంటికి తెచ్చుకోవాలా, ఆ ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇమ్మడు. ఏది అలా లారీ తెచ్చుకుంటావో ట్రాక్టర్ తెచ్చుకుంటావో మరి ఆడికి డబ్బులు ఇవ్వాలిగా. ఉచిత ఇసుక ఇచ్చారు, మరి ఆ ట్రాక్టర్కి లారీ తెచ్చుకున్నప్పుడు వాటికి డబ్బులు ఇవ్వాలిగా, అది కూడా తీసుకోవడమేనా? టన్నుకు పద్దెనిమిది రూపాయలు తీసుకుంటారు. మరి ఉండాలి కదా, అక్కడ రాసేటోడికి పని చేసేటోడికి అది జీతం ఇవ్వాలిగా. నీ లెక్క వేలుకు వేలు దోయలేదుగా, ఇసుకని వేలు వేలు దోసేయలేదుగా. సామాన్యుని ఉచిత ఇసుక ఇచ్చేసాం. భవనాలు ఇప్పుడు నిర్మాణాలు జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు ప్రజలందరూ. నీ లెక్క కుంభకోణాలు స్కాములు చేయలేదు, నీ మంత్రులు లెక్క చేయలేదు. అసెంబ్లీ సమావేశాలు కూడా చక్కగా నీట్గా అయినాయి. నీ లెక్క భూత పురాణాలు తిట్టుడు, వాళ్ళ భార్యను తిట్టుడు, ఇంట్లో వాళ్ళని తిట్టుడు నీ టైపు చేయలేదు. చక్కగా హ్యాపీగా అసెంబ్లీ సమావేశాలు కూడా మంచిగా జరిగినాయి.
ఇప్పుడు వైసీపీ ఉన్నప్పుడు ఒక లారీ గాని, ఒక ట్రాక్టర్ గాని ఇసుక ఎంతుండేది?
ముప్పై ఐదు వేలు నుంచి నలభై వేలు ఉండేది నా లారీ ఇసుక.
ఏది లారీ? ఓకే.
ఇప్పుడు అలా కాదుగా, ఉచితం. ఆ ట్రాన్స్పోర్టు, ఆ డీజిల్ ఖర్చు, ఆ కిరాయి ఇచ్చుకుంటావు తప్ప నీకు ఇంక ఇసుక ఇసుకకి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సింది లేదు.
ఓకే అండి. Thank you.